ఒకచోట రెండు బలిసిన పొట్టేళ్లు భయంకరంగా పోట్లాడుకోసాగాయి. అవి దూరంగా వెనక్కి వెళ్ళి మళ్ళీ పరిగెత్తుకుని వచ్చి బలంగా ఢీకొట్టుకోసాగాయి. రెండు ఒకదానితో ఒకటి తీసిపోకుండా బలంగా పోట్లాడుకోసాగాయి. ఆ పోట్లాట చేత వాటి తలలు పగిలి అవి ఢీకొన్న చోట భూమిపై రక్తం పడి గడ్డగట్టింది. ఆ పోట్లాట చూస్తున్నటువంటి ఒక నక్కకు ఆ రక్తం చూసి నోరూరింది. ఆ రెండు పొట్టేళ్లు మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి ఢీకొనేలోగా ఆ రక్తాన్ని నాకేద్దాం అనుకుంది. అనుకున్నదే తడవుగా నక్క వెళ్ళి ఆ రక్తాన్ని నాకేయసాగింది. ఈలోగా రివ్వున వచ్చి రెండు పొట్టేళ్లు ఢీకొన్నాయి. ఆ రెండు పొట్టేళ్ల తలల మధ్య చిక్కుకొని నక్క నలిగిపోయి చనిపోయింది.
దురాశ దుఃఖానికి చేటు అని పెద్దవాళ్ళు చెప్పి ఉన్నారు. ఏ పనైనా చేసే ముందు దానిలో ఉన్న సాధ్యాసాధ్యాలని గుర్తించి చేయాలి. అలా ఏమి ఆలోచన లేకుండా అత్యాశకు పోయి ఆ దురాశతో తన ప్రాణాలనే పోగొట్టుకుంది ఈ నక్క.